నమస్తే, welcome back to my channel. నేను కొన్ని days back chicken video post చేశాను కదా, అప్పుడు మా క్యాంప్లో వాళ్ళు ఎప్పుడు నాన్ వెజ్ నేనా వెజ్ రెసిపీస్ కూడా పోస్ట్ చేయు అన్నారు. అందుకే నా ఫేవరెట్ రెసిపీ మష్రూమ్ బిర్యానీ చేస్తున్నా. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే బాస్మతి రైస్ తీసుకొని కడిగేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే 5 గ్లాసెస్ తీసుకున్నా. బాస్మతి రైస్ ప్యాకెట్ రైస్ కంటే బయట నార్మల్గా దొరికే రైస్ అయితే చాలా బాగుంటుంది బిర్యానీకి. టేస్ట్ అండ్ ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది అసలు. నేనైతే మ్యాక్సిమం బయట విడిగా దొరికే రైసే తీసుకుంటా. మీరు కూడా ఒకసారి కావాలంటే ట్రై చేయండి. నేనైతే 5 గ్లాసెస్ రైస్కి 3 మష్రూమ్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నా. మష్రూమ్ నీట్గా క్లీన్ చేసి 1 మష్రూమ్ని హాఫ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే 3 ఆనియన్స్ తీసేసుకోండి. ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకోండి. నాకైతే ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీలో వేస్తే ఆ ఫ్లేవర్ నచ్చదు. మీకు నచ్చేలా అయితే వేసేసుకోండి ఫ్రై చేసే ఆనియన్స్. ఇప్పుడైతే ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులో మీరు కట్ చేసి పెట్టుకున్నారు కదా ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం సేపు ఫ్రై అయ్యాక ఇప్పుడైతే మీకు బిర్యానీలో ఏమేం వేస్తారో తెలుసు కదా, ఆ స్పైసెస్ అన్నీ అందులో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మష్రూమ్ కూడా యాడ్ చేసుకోవాలి. మష్రూమ్ యాడ్ చేసుకొని బాగా ఒక 2-3 టైమ్స్ అయితే మిక్స్ చేయాలి. మంచిగా స్పైసెస్ అన్నీ మిక్స్ అయ్యే వరకు బాగా మిక్స్ చేయాలి. దాని తర్వాత కొంచెం పసుపు, 1 table spoon salt, 1.5 table spoon కారం, 1 టేబుల్ స్పూన్ మసాలా, 1 కప్ పెరుగు వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యాక మూత పెట్టుకొని స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారా ఇక్కడ ఎలా వస్తుందో, మష్రూమ్ నుంచి అయితే వాటర్ రిలీజ్ అవుతుంది. ఇంకా వాటర్ లాస్ట్ స్టేజ్లో ఉంది అన్నప్పుడు కొన్ని గ్రీన్ పీసెస్ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే ఇష్టం, యాడ్ చేస్తున్నా. యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడైతే ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేయండి. ఇప్పుడు చూడండి రైస్కి ఏమేమి కావాలో ఇక్కడ చూపిస్తున్నా కదా, ఆ స్పైసెస్ అన్నీ తీసుకోండి. కొత్తిమీర, చిల్లీ, ఇంకా బిర్యానీ స్పైసెస్ తీసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వనివ్వాలి. అలా బాయిల్ అవుతున్నప్పుడే ఒక లెమన్ని హాఫ్గా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకోండి. అలా వేయడం వల్ల రైస్ కలర్ అనేది బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఇక్కడ కర్రీ చూసారా, ఇలానే ఉండాలి. ఎక్కువ గ్రేవీ ఉన్నా సరే బాగోదు. ఇలా కన్సిస్టెన్సీ బాగా వచ్చినప్పుడు పక్కకు పెట్టేయండి స్టవ్ ఆపేసి. ఇప్పుడైతే వాటర్ బాయిల్ అయింది కదా, అందులో మనం నానపెట్టుకున్న పెట్టుకున్న రైస్ అంతా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం గీ అయితే యాడ్ చేయాలి, ఎందుకంటే రైస్ పొడి పొడిగా వస్తుంది అంటుకోకుండా. చూడండి ఎలా వచ్చింది కదా, వచ్చినప్పుడు ఇలా పట్టుకొని చూస్తే 70% రైస్ కుక్ అవ్వాలి. నెక్స్ట్ ఒకటి నోట్లో పెట్టుకొని చూడండి, టేస్ట్ చూస్తే సాల్ట్ సరిపోయిందా లేదో కూడా తెలుస్తుంది. సరిపోకపోతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం నార్మల్గా కర్రీకి మొత్తం లేయర్ లేయర్ అవసరం లేదు, నార్మల్గా వేసినా కూడా సరిపోతుంది. ఇప్పుడైతే రైస్ పైన కొత్తిమీర గీ రెండు వేసుకొని లిడ్ పెట్టేసి అయితే క్లోజ్ చేసుకోవాలి. లిడ్ పెట్టి క్లోజ్ చేసుకున్న తర్వాత 10 or 15 minutes సిమ్లోనే పెట్టుకోవాలి. విజిల్ అయితే ఏం రాదు. కరెక్ట్గా 10 or 15 minutes మీరు టైం చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా బిర్యానీ అయితే రెడీ ప్రిపేర్ అయిపోతుంది. నార్మల్గా కుక్కర్లోనే కలిపేయచ్చు. అలా కలిపితే రైస్ అనేది విరిగిపోతుంది అని చెప్పి నేనైతే వేరే దానిలోకి షిఫ్ట్ చేసుకున్నా. మీరైతే అందులో కలుపుకున్నా ఓకే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్.